హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? మీరు ఈసారి ఇడ్లీలు చేసేటప్పుడు ఈ ఒక్కటి యాడ్ చేసి ఇడ్లీలు చేసి చూడండి. ఇలా దూదుల్లాగా ఇడ్లీలు వస్తాయి, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి అన్నమాట. దీనికోసం అయితే మనం ముందుగా రెండు కప్పుల idli రవ్వ, మనం రెగ్యులర్గా రెండు కప్పులు idli రవ్వ వేసుకుంటాం కదా, ఇది బాగా రెండు మూడు సార్లు కడిగేసి ఒక రెండు గంటలు నానబెట్టండి. ఒక కప్పు మినప్పప్పు, మినపగుళ్ళు అయితే మంచి క్వాలిటీ మినప్పప్పు తీసుకోండి. దీన్ని ఒక రెండు మూడు సార్లు కడిగేసి దీన్ని కూడా చక్కగా నానబెట్టేయండి. తర్వాత మనం మిక్సీకి వేసుకుంటున్నాం పప్పు అనబోయే ముందు పల్చటి రేకటుకులు ఉంటాయి కదండి, అవి ఒక అరకప్పు తీసుకుని ఊరికే నీళ్ళల్లో కడిగేసి మిక్సీ జార్లో వేసుకోండి. మీరు గట్టెటుకులు తీసుకునేటట్టయితే ఈ ఈ మినపప్పుతో పాటు అవి కూడా నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ మినపప్పు అటుకులు మెత్తగా ఇలా పేస్ట్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా ఫ్లఫీగా వచ్చిందో బ్యాటర్. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇడ్లీలు ఎంత బాగా వస్తాయో. ఇప్పుడు మనం idli రవ్వ కూడా దీంట్లో వేసేసుకుని నీళ్లు మొత్తం పిండేయండి. తర్వాత idli రవ్వ దీంట్లో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని దీన్ని మరోసారి మిక్సీలో తిప్పేసి దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీన్ని ఒక ఎనిమిది గంటలైతే అలా ఫర్మెంట్ అవ్వడానికి వదిలేయండి. చూడండి ఇలా చక్కగా పొంగి ఎంత బాగా వచ్చిందో పిండి. మనకి idli బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చక్కగా idli పా ప్లేట్కి నెయ్యి రాసేసి ఈ ఇడ్లీలు ఒక్కొక్క గుంతలో అలా పోసేయండి ఈ పిండిని. తర్వాత ఒక పది నిమిషాలు స్టీమ్ చేసుకుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు మీకు రెడీ అయిపోతాయి.